అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, అప్పట్లో అంటే నా చిన్నప్పుడు మాత్రం బామ్మగారు అంటే ఫస్ట్ గుర్తొచ్చే ఫేస్ అయితే ఈవిడదే అనమాట. అలాగే ఎన్నో మూవీస్లో సిస్టర్గా నటించున్నారు, అంటే అక్కగా, అమ్మగా, బామ్మగా, ఇంకెవరో కాదండి మన నిర్మలమ్మ గారు. సో మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి.
అందరూ నిర్మలమ్మ నిర్మలమ్మ అంటూ ఉంటారు కదా, కానీ నిజానికి ఆవిడ అసలు పేరు రాజమణి గారు. ఈవిడ పంతొమ్మిది వందల ఇరవై జులై పద్దెనిమిదిన గంగయ్య కోటమ్మ దంపతులకు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో జన్మించారు. ఈవిడ తల్లిదండ్రులకు తొమ్మిదవ సంతానంగా జన్మించడం జరిగింది.
నిర్మలమ్మ గారికి చిన్న వయసు నుంచి నాటకాలంటే ఎంతో ఇష్టం. నాటకాలకు వెళ్ళి చూడడమే కాకుండా అందులో నటించాలని ఎంతో కోరికగా ఉండేది. అయితే ఈ విషయం గ్రహించిన ఇంట్లో వాళ్ళు, ఎలాగో నాటకాన్ని వెళ్ళి చూస్తున్నావు కదా, మళ్ళీ అందులో నటించడం దేనికి అని అనేవారు. ఇది ఇలా ఉండగా ఆవిడ ఎక్కడ నాటకాలు జరిగినా అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా చూసేవారు. అలాగే అందులో నేను నటిస్తే బాగుండు అనుకుంటూ ఉండేవారు. మొత్తానికి చదువుని పదో తరగతి వరకు కంప్లీట్ చేసి ఆ తర్వాత మధ్యలో ఆపేశారు. పురాణ గ్రంథాలైన భాగవతం, భగవద్గీత, రామాయణం వంటి వాటిని ఎంతగానో చదివేవారు. అలాగే అప్పట్లో సినిమాలో నటించాలని ఎంతోమందికి కోరికగా ఉండేది. అటువంటి వారిలో నిర్మలమ్మ గారు కూడా ఒకరు. కానీ ఒక్కరే మద్రాసు వెళ్ళి సినిమా ప్రయత్నాలు చేయాలంటే కొంచెం ఆడపిల్ల అని భయంగా ఉండి నాటకాల దగ్గరే ఆగిపోవాల్సి వచ్చింది. నిజానికి ఇప్పుడంటే ఆడిషన్స్ తీసుకోవటము, అలాగే స్క్రీన్ టెస్టులు చేయటము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ అప్పట్లో ముందుగా ఎక్కడైనా నాటకాలు జరిగితే ఆ నాటకాలకి వెళ్ళి దర్శక నిర్మాతలు వారిలో బాగా నటిస్తున్న వారిని సెలెక్ట్ చేసుకొని సినిమాల్లోకి తీసుకోవడం జరిగేవి. ఎందుకు అంటే నాటక రంగంలో నెగ్గగలిగిన వారు సినిమా రంగంలో ఎంతో తేలికగా నెగ్గగలుగుతారని అప్పట్లో అలా సెలెక్ట్ చేసేవారు. నిజానికి ఈ విధంగానే నిర్మలమ్మ గారు సినీ రంగ ప్రవేశానికి ద్వారాలు తెరుచుకునేలా చేశాయి. అది ఎలా అంటే, అప్పటి దర్శకులైన బలరామయ్య గారు ఆయన తీస్తున్న గరుడ గర్వభంగం అనే సినిమాకి నటీనటులను సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన నాటకాలు జరుగుతున్నాయని తెలిసి విజయవాడ రావడం జరిగింది. మన నిర్మలమ్మ గారు కూడా ఒక నాటకంలో నటించే నిమిత్తం బెజవాడ రావడం జరిగింది. అయితే బలరామయ్య గారు అప్పుడే నిర్మలమ్మ గారిని చూడడం జరిగింది. ఆ నాటకంలో ఆవిడ నటన, ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ అన్నీ నచ్చి ఆవిడ క్యారెక్టర్ ఇద్దాం అనుకున్నారు. కానీ రుక్మిణీదేవి క్యారెక్టర్ ఇవ్వాలి అంటే ఆవిడ మరీ చిన్నగా ఉన్నారు, సెట్ అవ్వరు అని ఆయన ఆలోచించి వేరే వారికి ఆ క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. కానీ నిర్మలమ్మ గారు లాంటి నటీమణి ఆయన సినిమాలో ఉండాలి అని ఆవిడికి ఒక చెలికత్తె క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి అంటే కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారా లేదా అని. కాకపోతే అక్కడ బలరామయ్య గారు నిర్మలమ్మ గారితో పాటు ఇంకొక ముగ్గురిని సెలెక్ట్ చేశారు. వారు కూడా ఆడవారే. అందువల్ల నిర్మలమ్మ గారి కుటుంబ సభ్యులు కూడా వారితో కలిసి వెళ్ళడానికి ఒప్పుకోవడం జరిగింది. వీరంతా కలిసి మద్రాసు బయలుదేరారు. మద్రాసు ఎందుకు అంటే అప్పట్లో తెలుగు సినీ పరిశ్రమ అంతా కూడా మద్రాసులోనే ఉండేది కదండి. అందుకని వీరంతా మద్రాసు బయలుదేరడం జరిగింది. అయితే ఆవిడ చెలికత్తి అయినప్పటికీ చాలా సన్నివేశాల్లో ఆవిడని చూపించడం జరిగింది. నిజానికి ఆ సినిమా తీస్తున్న టైంలో ఆవిడ వయసు పదహారు సంవత్సరాలు మాత్రమే. ఈ సినిమా షూటింగ్ అయిపోయింది. మరి తర్వాత ఏంటి అనుకునే నాటికే పాదుకా పట్టాభిషేకం అనే సినిమాలో ఈవిడికి కూడా ఒక ఆఫర్ వచ్చింది. సినిమా షూటింగ్ అంతా అయిపోయింది. పాదుకా పట్టాభిషేకం సినిమా కూడా విడుదలైంది. అయితే ఆవిడ నటించిన సినిమాని చూడాలి అని చెప్పి ఆవిడ మచిలీపట్నం నుంచి బెజవాడ వచ్చి స్నేహితులతో సినిమా చూడటానికి వెళ్ళారు. కానీ అందులో ఆవిడ నటించిన సన్నివేశాలు ఏవీ లేవు. ఎందుకు అంటే సినిమా లెంత్ ఎక్కువైందని అప్పట్లో ఎడిటింగ్లో తీసేయడం జరిగింది. ఆవిడ ఎంతో ఆశగా తన సన్నివేశాన్ని చూద్దాము అనుకుంటే ఎక్కడా కనిపించకపోయేసరికి ఇంకా సినిమాల్లో నటించను అనే అంతగా ఆవిడ మారిపోయారు. అప్పటి నుంచి ఆవిడ మరలా నాటకరంగాన్నే ఎంపిక చేసుకొని అందులోనే నటిస్తూ అప్పుడప్పుడు రేడియో ప్రోగ్రామ్స్లో కూడా పనిచేస్తూ ఉండేవారు. ఇదిలా సాగుతూ ఉండగా ఆవిడికి పంతొమ్మిదవ ఏట వచ్చినప్పుడు రంగస్థల నటులు జీవి కృష్ణారావు గారితో వివాహం జరిగింది. నిర్మలమ్మ గారు వయసులో ఉన్నప్పుడు ఎంతో అందంగా ఉండేవారు. నిర్మలమ్మ గారిని చూసి ప్రేమలో పడ్డ కృష్ణారావు గారు సాంప్రదాయం ప్రకారం పెళ్లి చూపుల కోసం నిర్మలమ్మ ఇంటి వద్దకు వెళ్ళారు. తాను పెళ్లి అయ్యాక కూడా నటిస్తానని, నటనకు అడ్డు చెప్పకుంటేనే ఈ పెళ్లికి ఒప్పుకుంటానని నిర్మలమ్మ గారు కండిషన్ పెట్టారు. అందుకు కృష్ణారావు గారు అంగీకరించడంతో వారిద్దరికీ వివాహం జరిగింది. ఈయన ప్రొడక్షన్ మేనేజర్గా కూడా పనిచేసేవారు. అయితే నిర్మలమ్మ గారికి వివాహం జరిగి పది సంవత్సరాలు అయినా కూడా సంతానం కలగలేదు. అయినప్పటికీ ఆవిడ నటనా ప్రస్థానాన్ని ఎక్కడా ఆపలేదు. ఎన్నో నాటకాల్లో నటిస్తూనే ఉన్నారు. ఒకసారి కాకినాడలో కరువు రోజులు అనే నాటకం వేస్తున్నప్పుడు నిర్మలమ్మ గారి నటన చూసిన బాలీవుడ్ నటులు పృథ్వీరాజ్ కపూర్ గారు నిర్మలమ్మ గారిని మీరు గొప్ప నటులు అవుతారు అని నిర్మలమ్మ గారి నటనను మెచ్చుకోవడం జరిగింది. అలాగే ఏకవీర అనే నాటకంలో గిరిక పాత్రను వేసిన నిర్మలమ్మ గారి నటనను చూసి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు పిచ్చిమొద్దు, నీలో ఇంత నటన ఉందని అనుకోలేదు అంటే అమాయకంగా నవ్విందట నిర్మలమ్మ గారు. అప్పటికే నిర్మలమ్మ గారు నాటకరంగంలో ఎంతో గుర్తింపు పొందారు. అయితే ఆదుర్తి సుబ్బారావు గారు ఏఎన్ఆర్ గారితో ఆడపెత్తనం అనే సినిమాని ప్లాన్ చేశారు. కానీ అందులో హీరోయిన్గా నటించే అమ్మాయి కోసం వెతుకుతూ ఉన్నారు. అలా వెతుకుతున్నప్పుడే ఒక నాటకంలో నిర్మలమ్మ గారిని చూడడం జరిగింది. ఆవిడ నటన, ఆవిడ అందం చూసి ఏఎన్ఆర్ గారి పక్కన హీరోగా నటిస్తారా అని అడిగితే అందుకు ఆవిడ ఒప్పుకోలేదు. అందువల్లనే ఆవిడ ప్లేస్లో అంజలీదేవి గారిని తీసుకోవడం జరిగింది. అయితే ఆ సినిమా విడుదలై ఘన విజయాన్ని సాధించింది. అంజలీదేవి గారికి కూడా నటిగా ఒక మంచి గుర్తింపునే తెచ్చిపెట్టింది. ఆ కాలంలో నెమ్మదిగా అందరి చూపు సినిమాల వైపు మళ్ళడం మొదలైంది. నాటకరంగం నెమ్మదిగా తగ్గుతూ రావడం మొదలైంది. ఎవరైనా నటులు బెజవాడ వచ్చినట్లయితే అభిమానులు తండోపతండాలుగా వచ్చి వారిని చూసి కేరింతలు కొడుతూ ఉండేవారు. నిర్మలమ్మ గారికి కూడా నెమ్మదిగా సినిమాల వైపు మనసు మళ్ళడం మొదలైంది. అయితే భర్త సహకారంతో వీరిద్దరూ మళ్ళీ సినిమా అవకాశాల కోసం మద్రాసు వెళ్ళడం జరిగింది. అక్కడ అంతకుముందే పిలిచి అవకాశం ఇచ్చిన ఆదుర్తి సుబ్బారావు గారిని కలిసి ఏదైనా అవకాశం ఉంటే చెప్పవలసిందిగా కోరడం జరిగింది. హీరోయిన్గా ఎంత ట్రై చేసినా అవకాశాలు అయితే లభించలేదు. ఎందుకు అంటే అప్పటికే ఆవిడికి ముప్పై ఏళ్ల వయసు వచ్చేయడం ఒక కారణంగా చెప్పవచ్చు. కొన్నాళ్ల తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కృష్ణప్రేమ అనే చిత్రంలో నిర్మలమ్మ గారికి రుక్మిణి పాత్ర లభించింది. ఆ తర్వాత కాలంలో మంచి అవకాశాలు లభించాయి. సుమారు వెయ్యి సినిమాల్లో నటించారు. మనుషులు మారాలి అనే సినిమాతో ఆవిడికి ఎంతో గుర్తింపు వచ్చింది. ఆ తరువాత ఎన్నో చిత్రాల్లో ఏఎన్ఆర్ గారికి, ఎన్టీఆర్ గారికి ఎంతోమందికి తల్లిగా, అక్కగా నటించడం జరిగింది. ఆవిడకంటే వయసులో పెద్దవారైన గుమ్మడి గారు, ఎస్వి రంగారావు గారు మొదలైన వారితో కలిసి నటించారు. భార్యాభర్తలు చిత్రంలో అక్కినేని గారికి తల్లిదండ్రులుగా గుమ్మడి గారు, నిర్మలమ్మ గారు కలిసి నటించారు. ఈ కాంబినేషన్ హిట్ కావడంతో ఈ ఇద్దరు ఇరవై సినిమాల వరకు జంటగా నటించారు. మనుషులు మారాలిలో శోభన్ బాబు గారికి తల్లి పాత్ర పోషించారు. అక్కడి నుంచి తల్లి, పిన్ని పాత్రలు పోషిస్తుండగా ఆ క్యారెక్టర్లు ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. ఇలా క్యారెక్టర్ ఆర్టిస్టుగా ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అంతేకాక చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు వరకు ఎందరో హీరోలకు బామ్మగా, అమ్మగా నటించారు. సుమారు పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక అనాథ బాలికను దత్తత తీసుకొని తన సొంత కూతురిలా చూసుకుంటూ ఆవిడకి కవిత అని పేరు పెట్టడం జరిగింది మన నిర్మలమ్మ గారు. మయూరి, సీతారామరాజు సినిమాలకు నంది అవార్డులను అందుకున్నారు. శంకరాభరణం, యమగోల, పదహారేళ్ల వయసు, మామి చిగురు, గ్యాంగ్ లీడర్, శుభ సంకల్పం, ఆపద్బాంధవుడు, స్వాతిముత్యం తదితర చిత్రాల్లో వయసు మీద పడిన ఓపికతో నటించిన ఆమె అనంతరం అనారోగ్య కారణాలతో నటనను విరమించుకున్నారు. కానీ ఎస్వి కృష్ణారెడ్డి గారు అడగడంతో కాదనలేక ప్రేమకు స్వాగతం అనే సినిమాలో నటించడం జరిగింది. ఇందులో హీరోగా జేడి చక్రవర్తి గారు, హీరోయిన్గా సౌందర్య గారు నటించారు. అయితే నిర్మలమ్మ గారు షూటింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా ఆకలితో ఉన్న వారికి కడుపు నిండా భోజనం పెట్టేవారు. అలాగే ఎవరైనా తినకపోయినా వారిని మందలించేవారు. ఇదే విషయాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా
చెప్పడం జరిగింది. నిజానికి ఆవిడ పేరు నిర్మల అయినా వీరు అలా ఆకలి తీర్చింది కాబట్టి అమ్మ అని కలిపి నిర్మలమ్మ అని పిలుచుకునే వాళ్ళం అని చెప్పడం జరిగింది మన ఏఎన్ఆర్ గారు. అలాగే ఒకసారి ఒక షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒక ప్రొడ్యూసరు నిర్మలమ్మ గారి మీద కోప్పడడం జరిగింది. అయితే ఆవిడ తిన్నగా వెళ్ళి అడిగేసరికి నిర్మాతల కష్టాలు మీకేం తెలుసమ్మా అని అనటం జరిగింది. అందుకని ఆవిడే సొంతంగా రాజేంద్ర ప్రసాద్ గారిని హీరోగా పెట్టి ఒక సినిమా కూడా తీశారు. సుమారు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు బామ్మ అనగానే మన నిర్మలమ్మ గారే గుర్తొచ్చేలా నటించి జీవించారని చెప్పొచ్చు. అలాగే నిర్మలమ్మ గారు పెంచుకున్న కవిత అనే కూతురికి కొడుకు కూడా పుట్టడం జరిగింది. ఆయన పడమటి సంధ్యారాగం అని విజయశాంతి గారి సినిమా ఉంటుంది కదండి, ఆవిడ ఫారిన్ కంట్రీ వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ సరిగ్గా తెలియకపోతే ఆవిడకి సాయం చేసే ఫ్రెండ్ లాగా ఒక అతను ఉంటారు కదా, లావుగా బొద్దుగా, ఆయనే నిర్మలమ్మ గారికి మనవడు అవుతారు. ఇలా ఎంతగానో ఆవిడ నటనతోనూ నిజ జీవితంలోని క్యారెక్టర్తోనూ ఎంతోమందిని అలరించిన మన నిర్మలమ్మ గారు రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన మనల్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏవైనా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.